గోదావరిఖని యాదవ సంఘ భవనంలో సోమవారం కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య శ్రీకృష్ణుని విగ్రహానికి ప్రత్యేక పూజలు, హోమం కార్యక్రమాలను నిర్వహించారు. ఆధ్యాత్మిక సందడి మధ్య జరిగిన ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్, పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ యాదవ్, యాదవ సంఘం అధ్యక్షులు పాతపల్లి రవి యాదవ్, సీనియర్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. లోక కళ్యాణార్థం శ్రీకృష్ణుడు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారని చెప్పారు. శ్రీకృష్ణ భగవంతుని కృప అందరికీ ఉండాలని ఆకాంక్షించారు.
యాదవ బంధువులతో కలిసి వారి యొక్క సంఘ కార్యాలయంలో పెద్ద ఎత్తున శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి సందర్భ ఉత్సవాలు నిర్వహించే కార్యక్రమం ఈ యొక్క పరంపరగా నిరంతరం చేస్తున్నటువంటి కార్యక్రమం. మరి ఈరోజు దీంట్లో భాగస్వాములైనటువంటి యాదవ బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆ శ్రీకృష్ణుడి చల్లని చూపు ఈ రాష్ట్రం మీద, ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుతూ ఈ నగరాభివృద్ధికి చేస్తున్న ప్రయత్నం పూర్తిగా పూర్వవైభవం తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నంలో ప్రతి అందరూ సహకరించాలని, మేము చేస్తున్న కార్యక్రమానికి మరి ఆ శ్రీకృష్ణుని యొక్క ఆశీర్వాదం మరి ఉండాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు జరగబోయేటువంటి అన్ని ప్రాంతాల్లో ఉట్లు కొట్టే కార్యక్రమం నడుస్తా ఉంది. బ్రహ్మాండంగా అన్ని పల్లె ప్రాంతాల్లో నడుస్తా ఉంది. అందరూ కూడా ఉత్సాహంగా మరి అలా అన్నిటికీ అతీతంగా అందరం కలిసి ఆ శ్రీకృష్ణుణ్ణి మరి వారిని ప్రార్థిస్తూ చేసుకున్న ఒక కార్యక్రమం, వారు చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని గుర్తు చేస్తూ చేసుకున్న కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని, ప్రశాంతంగా ఆనందంగా ఈ రోజు అంతా గడపాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను. మీడియా మిత్రులు ధన్యవాదాలు.
విశ్వగురువు అయినటువంటి భగవాన్ శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి సందర్భంగా రామగుండం నగర యాదవ సంఘం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించినాం. అలాగే ఈ ప్రపంచానికి ధర్మాన్ని బోధించినటువంటి విశ్వగురువు శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రపంచం ధర్మం వైపు నిలబడాలని, అలాగే సుఖశాంతులతో శాంతియుత మార్గాన్ని అవలంబించాలని, వీలైతే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసే విధంగా తన యొక్క ఆలోచన విధానాన్ని ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆచరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈరోజు ప్రపంచంలో హైందవ హిందువులే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా మిగతా వాళ్ళు కూడా, ప్రపంచ అధినేతలు కూడా భగవద్గీతను, ఏదైతే భగవంతుడు బోధించినటువంటి భగవద్గీతను ఆదర్శంగా తీసుకొని పరిపాలన చేస్తున్నారు. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రపంచ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు శ్రీకృష్ణ భగవంతుని జన్మాష్టమి వేడుకలు గోదావరిఖని పట్టణంలోని యాదవ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ భగవంతుని జన్మాష్టమి దినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర యాదవ సోదరులకు, తెలంగాణ ప్రజలందరికీ, మరి స్థానిక రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా మరి భగవంతునికెల్లా భగవంతుడు యావత్ ప్రపంచం ప్రపంచంలో అందరి వాడిగా కుల మతాలకు అతీతంగా ఆ భగవంతుని పూజిస్తారు. కాబట్టి శ్రీకృష్ణ భగవంతుడు ఎవరైతే పూజిస్తారో వాళ్లకు అష్టైశ్వర్యాలు కలిగే విధంగా సుఖ సంతోషాలు ఉండాలని ఆ భగవంతుని, శ్రీకృష్ణ భగవంతుని జన్మదిన సందర్భంగా వేడుకుంటున్నాం.
అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో యాదవ సంఘ ప్రధాన కార్యదర్శి మెండె లింగయ్య యాదవ్, నాయకుడు కాల్వలింగస్వామి యాదవ్, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, బోయ రామస్వామి, బోయిని మల్లేష్ యాదవ్, రాజేష్ యాదవ్, ఎంకే యాదవ్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే ఎన్టీపీసీ కృష్ణానగర్లోని మాతృమందిర్తో పాటు సరస్వతి శిశు మందిరంలో కూడా కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రాంగణంలో చిన్నారులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో అలరించారు. ఈ కార్యక్రమానికి రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. శ్రీకృష్ణునికి సంబంధించిన పలు రకాల పాటలను, పద్యాలను చిన్నారులు ఈ సందర్భంగా ఆలపించి అందరినీ ఆకట్టుకున్నారు. విద్యార్థులు ఉట్టికొట్టే కార్యక్రమంలో కందుల సంధ్యారాణి పాల్గొని అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కృష్ణాష్టమి వేడుక చాలా విశిష్టమైన చరిత్ర గలదని అన్నారు. శ్రీకృష్ణుని తల్లి ప్రేమకు నిర్వచనంగా, ప్రేమ ఆప్యాయతకు ప్రతిబింబంగా అభివర్ణించారు. ధర్మ పోరాటానికి శ్రీకృష్ణుడు చేసిన కృషి నేటికి ఆదర్శమని కొనియాడారు.
जो है अलबेला मदनैनो वाला, जिसकी दीवानी ब्रिज की है बाला, वो किसना है, वो किसना है, वो किसना है, वो किसना है, किसना है। जो है अलबेला मदनैनो वाला, जिसकी Children, parents and the teachers, a huge round of applause.
ముఖ్యంగా శ్రీకృష్ణుడి యొక్క జననం సమస్త మానవాళికి గొప్ప సందేశం. వారు చూపించినటువంటి మార్గంలో సమస్త లోకం కూడా ముందుకు నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా హిందువులుగా మనం గర్వపడాలి. భగవద్గీతని పిల్లలకి పఠించడం, అలాగే గోమాతని రక్షించుకోవడం తప్పకుండా ఈ శ్రీకృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరం కూడా మరి ప్రతిభ పూనాల్సినటువంటి అవసరం ఉన్నదని భావిస్తూ, ఈ మాతృమందిర్ స్కూల్ గురించి చెప్పాలంటే ఏ అకేషన్ ఉన్నా హిందూ సంస్కృతి సాంప్రదాయాలు పండగల పట్ల ఏ చిన్న పండగ ఉన్నా తప్పకుండా పిల్లలందరినీ కూడా అందులో భాగస్వాములు చేయడం, ముఖ్యంగా పూర్తిగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మాతృమందిర్కి గొప్ప వెన్నెముకలాగా పేరెంట్స్ అందరూ కూడా పూర్తిగా కోఆపరేషన్ చేసి ఏ కార్యక్రమం తీసుకున్నా ముందుండి ఇది సక్సెస్ చేయడం లోపల పేరెంట్స్ అంతా కూడా ముందుకు వస్తూ ఉంటారు. ఇది గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒకవైపు మన పండగల్ని, మన సంస్కృతిని, భారతీయ భారతీయత మన సంస్కృతిని పిల్లలకి నేర్పిస్తూనే ఏదైతే ఈ ఈ ట్రెండింగ్ లోపల అంటే ఈ ఉరుకులు పరుగుల జీవితంలో పిల్లలు ఎట్లా పెరుగుతూ ఉన్నారు, ఎలాంటి క్రమశిక్షణతోటి పిల్లలు ముందుకు పోతూ ఉన్నారు అనేది పూర్తి సమయాన్ని తల్లిదండ్రులు పెట్టలేకపోతూ ఉన్నారు పిల్లలపైన. ఒకప్పుడు చిన్నపిల్లలకి మనం మన మనప్పుడు కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, మన అమ్మ మనకి తినిపించేటప్పుడు కావచ్చు, మన అమ్మమ్మ మన నాయనమ్మలు కావచ్చు, గోరుముద్దలు పెట్టేటప్పుడు చందమామ రావే అని చెప్పి చందమామను చూపిస్తూ గోరుముద్దలు పెట్టేటువంటి సంస్కృతి గతంలో ఉండే. ఇవాళ ఏమవుతుందంటే స్మార్ట్ ఫోన్ చేతిలో పెట్టి యూట్యూబ్ ఆన్ చేసి వాళ్ళకి పిల్లలకి రైమ్స్ పెట్టించి లేకపోతే రకరకాల స్టోరీస్ పెట్టించి ఇవాళ గోరుముద్దలు పెట్టేటువంటి సంస్కృతి వచ్చింది. అంటే విదేశీయులేమో భారతీయ సంస్కృతిని ఇష్టపడుతూ ఉన్నారు, మనం మాత్రం విదేశీ సంస్కృతికి అలవాటు పడుతూ ఉన్నాము. అర్ధరాత్రి రెండు గంటల వరకు పిల్లలు మొబైల్స్ చూస్తూ ఉన్నారు, పొద్దున పది పదకొండు గంటలకి మెలకు లేస్తూ ఉన్నారు. పిల్లలకి ఫోన్ ఇస్తే తప్ప భోజనం చేయనటువంటి పరిస్థితి. పక్కన అన్న తమ్ములు ఆత్మీయత, తల్లిదండ్రులతోటి సంబంధాలు ఇవన్నీ కూడా అంటే రాను రాను ఇవన్నీ కూడా పిల్లలపై తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటువంటి పరిస్థితి ఉంటుంది.